ఈరోజే మహాలయ అమావాస్య. పదిహేను రోజుల మహాలయ పక్షాల తరువాత ఆఖరిగా మహాలయ అమావాస్య వస్తుంది. భాద్రపద శుక్ల పక్షం రోజు వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, హాలికా పురాణం పేర్కొన్నాయి. ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా వినాల్సిన కథ ఒకటి గరుడ పురాణంలో ఉంది. ఈ కథను వింటే ఈ జన్మలో చేసిన పాపాలు మొత్తం పోయి ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ కథ మనము మహాలయ అమావాస్య రోజు తప్పకుండా వినాలి. పూర్వకాలంలో వంగా అను దేశంలో బహ్రువాహనుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి విశాలమైన రాజ్యం, సమర్థవంతమైన పరిపాలనతో తన రాజ్యాన్ని శత్రువుల బారిన పడకుండా రక్షిస్తూ ధర్మబద్ధమైన పాలన సాగిస్తూ ఉండేవాడు. అసలే అది కృతయుగం, అంటే సత్యయుగం. భూమికి నాలుగు దిక్కుల సత్యమే వర్ధిల్లుతూ ఉంటుంది. అలాంటి కాలంలో సత్యానికే పాఠాలు చెప్పే విధంగా పాలన కొనసాగించాడు బహ్రువాహనుడు. బహ్రువాహనుడు అంటే అర్జునుడు కొడుకు కాదు, కేవలం ఆయన పేరుకు మాత్రమే బహ్రువాహనుడు. అతని కాలంలో రోగాలు లేవు, పాపులు లేరు, దొంగలు లేరు, హంతకులు లేరు. ఆకట్టుకునే రాజు యొక్క అద్భుతమైన పాలన మాత్రమే ఉండేది. ఒకరోజు బహ్రువాహనుడు అడవికి బయలుదేరాడు. నూరు గుర్రాలపైన స్వారీ చేస్తూ వెంబడి నూరు మిత్రులు, వందలాది మంది సైనికులు, వీరందరి అవసరాలు తీర్చే సేవకులు రాజును అనుసరించారు. అద్భుతమైన అట్టహాసం, హడావిడితో వీరి వేట సాగింది. ఎన్నో అడవి జంతువులను వేటాడుతూ ఆ రాజు ఒక లేడిపైకి బాణం విసిరాడు. ఆ లేడి బాణం చేత దెబ్బతిన్నది. కానీ ఆ లేడి చాలా గట్టిది. ఆ బాణాన్ని లెక్క చేయకుండా, తన గాయాన్ని లెక్క చేయకుండా ఆ బాణంతో పాటే పారిపోవటం కొనసాగించింది. ఆ క్షణం రాజు ఒక సాధారణ వేటగాడిలా మారిపోయాడు. తన వెంట వచ్చిన మిత్రులు ఉన్నారని, పరివారం ఉందని మరచి తప్పించుకున్న లేడి వెంట పడి తను కూడా వేగంగా పరిగెత్తాడు. చివరకు అడవిలో ఒంటరిగా మిగిలాడు. ఎలాగోలా లేడిని పట్టుకోగలిగాడు. అయితే అందుకోసం చాలా సమయాన్ని కేటాయించాల్సి వచ్చింది. లేడి వెంట పరుగులు తీస్తున్నంతసేపు అతనికి ఆకలి దప్పికలు తెలియలేదు. కానీ లేడి చిక్కి లక్ష్యం పూర్తి కాగానే అతనికి ఆకలి దప్పికలు చుట్టుముట్టాయి. అంతసేపు లేడి కొరకు వేటాడిన రాజు ఆకలి దాహాలను తీర్చుకోవటం కోసం వెతుకులాట మొదలుపెట్టాడు. అదృష్టవశాత్తు అక్కడికి సమీపంలోనే ఒక సరస్సు కనపడింది. అందులో ముందుగా స్నానం చేసి తరువాత నీరు తాగి ఒడ్డున ఉన్న ఒక చెట్టు కింద తన పరివారం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అనుకోకుండానే నిద్ర ముంచుకు వచ్చి కనులు మూతపడసాగాయి. ఈలోగా దూరంగా తళతళా మెరుస్తూ ఒక మెరుపు రాజు కంటపడింది. రాజు కలవరపడుతూ కనులు తెరిచి చూశాడు. అతనికి సమీపంలోనే ఎదురుగా వంద ప్రేతాలతో కలిసి ప్రేతవాహనుడు అనే పేరుగల ఒక ప్రేతము వచ్చాడు. అతని ఎముకలు బిగుతుగా ఉన్నాయి. చర్మం అతికించినట్లుగా ఉంది. ఎక్కడా అణువు మందం కూడా మాంసం కూడా లేదు. వారి ఆకారాలు భయం కొలిపేలా ఉన్నాయి. ప్రేతాలు హఠాత్తుగా కనపడితే ఎవరికైనా భయం కలుగుతుంది. కానీ అక్కడ ఉన్నది యుద్ధరంగంలో పరాక్రమాన్ని ప్రదర్శించే బహ్రువాహనుడు కనుక రాజు ముందు ఒకంత కలవరపడినా వెంటనే తన విల్లును ప్రేతాలపైకి ఎక్కుపెట్టాడు. కానీ బాణం వదలకుండానే వారితో ఇలా అన్నాడు, ఎవరు మీరంతా ఇంత భయంకరంగా ఉన్నారు? ఎక్కడి నుంచి వచ్చారు? మీ శరీర ఆకృతులు ఏంటి అని అడిగాడు. దానికి ప్రేతాల నాయకుడైన ప్రేతవాహనుడు, రాజశేఖర మహారాజా, మీ దర్శనం కలగగానే మాలో ప్రేతభావాలు నశించిపోయాయి, మాకు ఉత్తమ గతులు కలుగుతున్నాయి అన్నాడు. ప్రేతవాహనుడి మాటలు రాజుకు అర్థం కాలేదు. అదే విషయం రాజు ఇలా అన్నాడు, ఓ ప్రేతమా, నువ్వు ఏమి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, నాకు అర్థమయ్యేలా చెప్పు అని అడిగాడు. దానికి ప్రేతవాహనుడు ఇలా అన్నాడు, రాజా, బాధలు అన్నీ ఒకప్పుడు మనుషులకే కాని చేసుకున్న పాపాల వల్ల ప్రేతాలుగా మారాయి. ఎవరికి అయితే అగ్ని సంస్కారం తర్పణం జరగకపోతే వారంతా ప్రేతాలుగా మారి తిరుగుతూ ఉంటారు. అంతేకాదు, నమ్మక ద్రోహులు, పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోని వారు, తాగుబోతులు, దొంగతనం చేసేవారు, ఈర్ష్య అసూయతో ఉండేవారు, గురుపత్నిని చెడిచినవాడు, ఒకరి ఆస్తిని అన్యాయంగా లాక్కునేవారు, ఇలా తప్పుడు పనులు చేసిన వారంతా ప్రేతాలుగా మారుతారు. మేమంతా ఇలా అక్కడి వరకు వచ్చిన వాళ్ళమే. రాజా, తిండి దొరకదు, నీరు దొరకదు. దాంతో ఆకలి దాహాలతో అలమటించి మాకు ఎవ్వరూ శ్రాద్ధం కానీ పిండం కానీ పెట్టేవారు కాదు. అలా శ్రాద్ధ కర్మలకు నోచుకోక ఇలా మిగిలిపోయాము. ఇలా మిగిలిపోయిన వారికి ఆ దేశపు రాజే అపరిక్రియలు జరపాలి. అలా జరపటం వలన మేము ప్రేతరూపం నుంచి విముక్తులమవుతాం. మీరు కూడా గొప్ప పుణ్యం సంపాదించుకుంటారు. రాజా, బతికి ఉన్నంతసేపు వీరు నావారు, వారు నావారు అనుకుంటాం. కానీ చివరకు ఎవ్వరూ ఉండరు. కొడుకులు, భార్య వీరు మన అవసరం కోసం, మన స్వార్థం కొరకు మన వల్ల పుట్టుకు వచ్చిన వాళ్లే. మనం వారి అవసరం తీర్చినంత కాలం వారి చేత గౌరవింపబడతాము. మన అవసరం వారికి ఎప్పుడైతే లేదు అనుకుంటారో వారి నుంచి గౌరవం లభించదు. మనిషి చచ్చిపోయాక ధనం ఇంటి దగ్గరే ఉండిపోతుంది, బంధువులు శ్మశానం దగ్గర విడిపోతారు, శరీరం కాష్టం దగ్గర విడిపోతుంది. ఇక విడిపోకుండా పాపపుణ్యాలు మాత్రమే మనతో పాటు వస్తాయి. ప్రేతవాహనుడు ఇలా చెప్పిన తరువాత బహ్రువాహనుడు ఇలా అంటున్నాడు, నీవు మనిషిగా ఉన్నప్పుడు ఎవరు అని అడుగుతాడు. దానికి ప్రేతవాహనుడు, నేను ప్రేతంగా మారటానికి ముందు ఒక ధనవంతుడైన వైశ్యుడిని. నా పేరు దేవదత్తుడు. నేను సన్మార్గంలోనే నడిచాను, దేవతారాధన చేశాను, తీర్థయాత్రలు తిరిగాను, దాన ధర్మాలు కూడా చేశాను. కానీ అపరక్రియలు జరపటానికి మాత్రం ఎవ్వరూ లేకుండా పోయారు. అందుకనే ఇలా ప్రేతాత్మగా తిరుగుతున్నాను. రాజా, ఒక దేశపు రాజు అన్ని వర్ణాల వారికి, అన్ని కులాల వారికి బంధువు అవుతాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి.
అందుకని నీవు మా అందరి కోసం అపరకర్మలు చేయి, మాకు ముక్తిని కలిగించాలి అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక మణిని తీసి రాజుకు ఇవ్వబోయాడు. అందుకు రాజు ఇలా అన్నాడు, నేను ఒక రాజును, దాన ధర్మాలు స్వీకరించను, మీకు అపరిక్రియలు మాత్రం చేయిస్తాను. కానీ ప్రేతవాహన, నాకు ఒకటి చెప్పు, మా వంశస్థులు ఎవరైనా ప్రేతదశలోనే ఉండిపోయారనే విషయం నాకు ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఎవరైనా అలా ఉండిపోతే వారికి ముక్తిని ఎలా కలిగించాలి అని అడిగాడు. దానికి ప్రేతవాహనుడు, రాజా, మీ వంశంలోని వారు ఎవరైనా ప్రేతంగా మిగిలి ఉంటే మీకు కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. దాంపత్య జీవితంలో అపశృతులు ఏర్పడతాయి. భార్యాభర్తలు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నా కూడా వారికి పిల్లలు కలుగరు. స్త్రీలకు నెలసరి సమస్యలు నిరంతరం కలుగుతూ ఉంటాయి. యవ్వనంలోనే ఆత్మీయ బంధువులు మరణిస్తారు. ఉన్నట్లుండి ఆదాయం పోతుంది. ఇల్లు తగలబడిపోతుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. కావాలనే అపవాదులు వచ్చి మీద పడతాయి. తీవ్రమైన జబ్బులు వస్తాయి. వ్యాపారం చక్కగా చేసుకున్నా కూడా లాభాలు మాత్రం రావు. వర్షాలు కురిసినా పంట చేతికి అందదు. ఇంటి ఇల్లాలే శత్రువులా తిరగబడుతుంది. ఇలాంటివి చాలా జరుగుతాయి. ఇవన్నీ అపరికర్మలకు నోచుకోక ఆకలి బాధతో తిరిగే ప్రేతాల వల్ల మాత్రమే జరుగుతాయి. మన వంశంలో వారు ఎవరికైనా ఇలా జరిగిందా అని ఎలా గుర్తించాలో వివరంగా చెప్పాడు ప్రేతవాహనుడు. ఇదంతా విన్న తరువాత మహారాజు తన నగరానికి వెళ్ళి ప్రేతాల విముక్తి కోసం శ్రాద్ధకర్మలు అపరకర్మలు చేయించాడు. దాంతో ప్రేతవాహనుడికి అతని వెంట ఉన్న ప్రేతాలకు విముక్తి కలిగింది. వారంతా ఎంతో సంతోషంగా స్వర్గానికి వెళ్ళాడు. ఇదే గరుడ పురాణంలోని కథ. ఈ కథను మహాలయ అమావాస్య రోజు చెప్పినా చదివినా ఏడు జన్మల పాపాలు మొత్తం పోతాయి. మీ పితృదేవతలు ఆశీర్వదిస్తారు. మీకు ఈ కథ చెప్పుకోవటం వినటం వలన కలిగే ఫలితం తప్పకుండా దొరుకుతుంది. ఈ వ్రతం చేసేవారి యొక్క అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి చెప్పాడు. ఈ మహాలయ అమావాస్య రోజు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి నీలం లేదా తలుపు వస్త్రాలు ధరించి నుదుటిన విభూతి పూసుకుని తర్వాత త్రిమూర్తుల పటం పెట్టుకుని మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులు ఉన్న దేవతా పటాన్ని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుని పూజ చేసి తరువాత మూడు అంటే కంద, బచ్చలి, తోటకూర లేదా అరటికాయ ఈ మూడింటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. ఇక భక్తి శ్రద్ధలతో విష్ణువు అష్టోత్తరాన్ని, శివ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తర శతనామాలు లేవు కాబట్టి ఇక ఈ కూరగాయలను స్వయంపాకంగా ఒక పండితుడికి ఇవ్వాలి. ఈ రోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులతో చెప్పిన రహస్యం ఇది. మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు నిండు నూరేళ్లు జీవించటంతో పాటు శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజు త్రిమూర్తులను భక్తితో ఇలా ప్రతి ఒక్కరూ పూజించటం చాలా మంచిది. ఇది ఆ పరమశివుడు చెప్పిన పరమసత్యం. ఈ కథను ఇంతటితో ముగిస్తున్నాను. రేపటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అందులో భాగంగా ఆదిపరాశక్తి అమ్మవారి తొమ్మిది అవతారాల విశిష్టతల గురించి ఆవిర్భావ కథలను వివరించుకుంటూ Video రూపంలో అందించబోతున్నాను. ఆ అద్భుత ఘట్టాలు మీ వరకు చేరాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.